నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే ఇరవై ఆరో తారీఖు అండి. ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం కొంతమందికి మాత్రమే రిలీజ్ చేశారు. ఇంకా మిగిలిన జిల్లాలకు సంబంధించి ఎప్పటి వరకు జమ అవుతాయి, ఈరోజు ఎన్ని జిల్లాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన కీలక మార్పులు అయితే ఉన్నాయన్నమాట. సో అవి ఏంటి, ఎప్పటి నుంచి ఉండబోతున్నాయి, వీడియోను చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతి నెల ఆసరా పెన్షన్లు అనేది అందిస్తూ ఉంది కదా. అయితే ఈ నెలకు సంబంధించి ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందించడం అయితే జరిగిందనమాట. సో ముందుగా ఎవరెవరికి జమ అవుతున్నాయి ఏంటి, ఇందులో కొంతమందికి కొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్ డబ్బులు అందాయి అంటున్నారు, కొన్ని జిల్లాలకు రాలేదంటున్నారు. వాస్తవానికి ఏ జిల్లాల వారికి ముందుగా అందించారు, ఈరోజు ఎన్ని జిల్లాల వరకు అయితే అందించే అవకాశాలు అయితే ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మనం పెన్షన్ అనేది తీసుకోవాలి, దాంతోపాటు కొన్ని కొత్త మార్పులు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆసరా పెన్షన్లు అనేది పోయిన నెల ఇరవై తారీఖు అలా ఇచ్చింది కదా. అయితే ఈ నెల మాత్రం ముందుగానే అందించడం జరిగింది. అంటే ఎప్పుడు ఇచ్చారు ఏంటంటే నెల ఇరవై రెండు తారీఖు, అంటే దాదాపు మనకు ఒక ఆరు రోజుల ముందు అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. అంటే అన్నీ ఒకేసారి ఇచ్చారా, కొంతమందికే ఇచ్చారా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తున్నారు కాబట్టి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడ, హన్మకొండ, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మం, కరీంనగర్, అదేవిధంగా కొమరంభీం, ఆసిఫాబాద్, మహబూబ్ నగర్, మహబూబ్ నగర్, మేడ్చల్, ఇక మెదక్, ములుగు జిల్లాలతో పాటు జిల్లాలకైతే పెన్షన్లను అందించడం జరిగిందనమాట. ఎంత ఇస్తున్నారు ఏంటంటే రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. కొత్త పెన్షన్లు అనేది ఇప్పట్లో ప్రభుత్వం ఈ నెలకు సంబంధించి పోస్ట్ పోన్ అయితే చేసినట్టు తెలుస్తుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొంతమంది పెన్షన్ అనేది తీసుకున్నారనమాట. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు. వర్షాలు పడుతున్నాయి, కాస్త టైం తీసుకొని అంటే పోస్ట్ ఆఫీసు పోస్ట్ మ్యాన్ ఎప్పుడు వస్తున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేయండి. నిన్న ఆదివారం కాబట్టి నిన్న పెన్షన్లు అనేది చాలా తక్కువ మంది తీసుకున్నారు. ఎందుకంటే ఈరోజు సోమవారం యథావిధిగా కొనసాగుతుంది. ఇక బ్యాంకులు కూడా పనిచేస్తున్నాయి, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో జమ అవుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా తెలుసుకోండి డబ్బులు అనేది. ఎందుకంటే రెండు నెలలు పెన్షన్ తీసుకోకపోయినా మూడు నెలలు తీసుకోవచ్చు, కానీ వరుసగా మూడు నెలలు పెన్షన్ తీసుకోకపోతే కట్ చేస్తారు. సో ఇదైతే గుర్తుంచుకోండి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అనేది రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ నెల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పెన్షన్లకు సంబంధించి ఇరవై రెండు తారీఖు నుంచి చూసుకున్నట్లయితే వచ్చే నెల ఐదు తారీఖు, కొన్ని జిల్లాలకు ఇరవై మూడు తారీఖు ఇచ్చారు, కొన్ని జిల్లాలకు నిన్న నుంచి, కొన్ని జిల్లాలకు ఈ రోజు అప్డేట్ అయితే అనమాట. మనకు వచ్చే నెల మనకు ఎప్పటి వరకు తీసుకోవచ్చు అంటే పది తారీఖు నుంచి పదిహేను తారీఖు వరకు అయితే పెన్షన్ అనేది తీసుకోవడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. సో ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్లు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల రెండు తారీఖున గుడ్ న్యూస్ అండి. ఇప్పటికే ప్రభుత్వం రెండు పథకాలు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి డెబ్బై రెండు వేల ఇండ్ల పట్టాలు ఇచ్చారు. అందులో వచ్చేసి వెయ్యి ఇండ్లనే కంప్లీట్ చేశారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నట్లు. దాంతోపాటు రెండో విడతకు సంబంధించి ఇప్పటికే ఎదురు చూస్తున్నారు. చాలా మందికి లిస్ట్ అనేది రిలీజ్ చేశారు. ఇప్పుడు తాజాగా వచ్చేసి ఇక ఐదు లక్షలతో చా స్కీమ్లో ఇక మెటీరియల్ ధరలు అవన్నీ కూడా పెరిగిపోవడంతో ఇవి కట్టుకోవడం చాలా ఆర్థిక భారం అవుతున్న నేపథ్యంలో ఒక విదేశీ టెక్నాలజీ కంపెనీతో ఒప్పందం చేసుకుంటుందన్నమాట. సో తక్కువ ఐదు రోజుల్లో ఇల్లు కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రుచి రూపొందిస్తుంది. సో ఈ నమూనా కొన్ని జిల్లాల్లో ఫైనల్ చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ప్రభుత్వం నచ్చడంతో ఇక నిరుపేదలకు ఇల్లు కట్టించే విషయంలో ఈ విధానాన్ని ఫాలో అవ్వాలని చూస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రాజీవ్ వికాస్ సంబంధించి అప్లికేషన్ చేసుకున్నవారు జూన్ రెండు తారీఖున ఐదు లక్షల పత్రాలు అయితే అంటే పత్రాలు అయితే మంజూరు చేయబోతున్నారు. అడ్వర్ట్ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి మనకు జూన్ నెలలో కొత్త విధానం ఎలా అంటే ఫేస్ సంబంధించినటువంటి ఫోటో అనేది ఎవరికైతే ఫింగర్ ప్రింట్స్ పడదో వారికి ప్రత్యేకంగా సెర్ఫ్ కార్యాలయం అధికారులు అయితే యాప్ని అయితే రెడీ చేస్తున్నారనమాట. సో దానివల్ల డైరెక్ట్ స్కాన్ చేసిన వెంటనే మన ముఖ కదలికలు ఆ పెన్షన్ తీసుకోవచ్చు. పంచాయత్ సెక్రటరీకి అధికారాలు ఇచ్చారు కాబట్టి త్వరలోనే ఇవి అన్ని కూడా అందుబాటులోకి రాబోతున్నారు. అప్డేట్స్ అయితే అంతే అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ఈ రోజు కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అండి. పెన్షన్లు తీసుకుంటే ఇస్తానని, తీసుకోబోతున్న వాడిని కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది అడుగుతున్నారు, మాకు పదహారు రూపాయలు రావడం లేదంటున్నారు. తప్పనిసరిగా అధికారులు అయితే అడిగి మరి పదహారు రూపాయలు నాలుగు రూపాయలు చిల్లర తీసుకోకపోతే మిగతా పైసలు కూడా తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే అందాయన్నమాట.